Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఒక గ్రామంలో విన్నీ అనే అమ్మాయి ఉండేది. తను ఎవరికి సహాయం చేసేది కాదు. ఇంకా ఒకరోజు విన్నీ కూరగాయల మార్కెట్కి వెళ్ళింది. అయితే విన్నీ కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఒక చెట్టు కింద ఒక ముసలావిడ ఉన్నది. ఆ ముసలావిడ ఏంటి అక్కడ కూర్చుంది అని విన్ని ఆలోచించుకొని ఆ ముసలావిడ దగ్గరికి వెళ్ళింది. ఏంటి ముసలమ్మ ఎక్కడ కూర్చున్నారు అని అడిగింది. ఏమీ లేదమ్మా, నాకు కళ్ళు సరిగ్గా కనిపించవు, నన్ను కొంచెం మా ఇంటి దగ్గర వదిలిపెట్టవా అని అడిగింది. అయితే విన్ని ఆ విషయాన్ని నిరాకరించింది. నేను ఎందుకు సాయం చేయాలి అనుకున్నది. తర్వాత కొద్దిసేపటికి విన్ని, సరే రండి ముసలమ్మ, నేను మీ ఇంటి దగ్గర వదిలిపెడతానని విన్ని ఆ ముసలామెని తీసుకొని వారి ఇంటి దగ్గర వదిలిపెట్టింది. ఇంకా విన్ని అలా మొదలు పెట్టడంతో ఆ ముసలావిడ విన్నీని చాలా గౌరవించింది, అభినందించింది, చాలా thanks అమ్మా అని. సో ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends, thank you.